Hello people, welcome to Teju's FoodieNest. ఈరోజు వీడియోలో సెవెన్ టు ఎయిటీన్ మంత్స్ బేబీస్కి ఇంట్లోనే హెల్తీగా వెయిట్ గెయిన్ అవ్వడానికి అలానే యాక్టివ్గా ఉండడానికి Cerelac ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని వన్ టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవాలి. నెయ్యి యూస్ చేయడం వల్ల పిల్లలలో ఇమ్యూనిటీ బూస్ట్ అవుతుంది, weight gain, brain development and bone health improve అవడానికి హెల్ప్ అవుతుంది. ఇప్పుడు టూ కప్స్ పూల్ మఖానా యాడ్ చేసుకోవాలి. ఈ పూల్ మఖానాలో calcium, minerals, protein and fibre ఎక్కువ ఉండడం వల్ల పిల్లల గ్రోత్కి బాగా హెల్ప్ అవుతుంది. ఈ పూల్ మఖానాని లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని ఫైవ్ మినిట్స్ పాటు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయ్యాక కొన్ని తీసుకుని నొక్కి చూడాలి. ఇలా నొక్కుతున్నప్పుడు ఈజీగా క్రష్ అయితే అవి ఫ్రై అయినట్టు, క్రష్ అవ్వకపోతే మళ్ళీ వన్ మినిట్ ఫ్రై చేసుకుని ఒకసారి నొక్కి చూడాలి. ఇలా ఈజీగా క్రష్ అయినాయి అంటే ఇవి బాగా ఫ్రై అయినట్టు. ఇప్పుడు వీటిని ప్లేట్లోకి తీసుకుని ఉంచుకోవాలి. టూ కప్స్ పూల్ మఖానా తీసుకున్నాం కాబట్టి ఇప్పుడు దాంట్లో హాఫ్ క్వాంటిటీ అటుకులు తీసుకోవాలి, అంటే వన్ కప్ అటుకులు తీసుకోవాలి. ఈ అటుకులను కూడా లో టు మీడియం ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ పాటు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీరు కావాలనుకుంటే ఈ అటుకుల ప్లేస్లో ఓట్స్ని కూడా యూస్ చేసుకోవచ్చు. ఇలా ఫైవ్ మినిట్స్ తర్వాత కొన్ని తీసుకుని ఇలా నొక్కి చూస్తే ఈజీగా క్రష్ అయిపోతుంటే ఇవి బాగా ఫ్రై అయిపోయినట్టు. వీటిని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు four walnuts, seven or eight పిస్తాని add చేసుకోవాలి. వీటిని లో ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. మీరు వీటి ప్లేస్లో కావాలనుకుంటే బాదం, జీడిపప్పు యూస్ చేయొచ్చు. నేను ఆల్రెడీ ముందు సెర్లాక్లో బాదం, జీడిపప్పు యూస్ చేశాను కాబట్టి ఇప్పుడు వీటిని తీసుకున్నాను. అన్ని సెర్లాక్స్లోకి ఒకే డ్రై ఫ్రూట్స్ యూస్ చేయకూడదు. ఇవి బాగా ఫ్రై అయ్యి ఇలా కలర్ చేంజ్ అయ్యాక వీటిని కూడా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసినవన్నీ చల్లగా అయ్యేంత వరకు ఇలా ప్లేట్లో ఉంచుకోవాలి. ఇలా అన్నీ చల్లగా అయ్యాక మిక్సర్ జార్ తీసుకుని ఫ్రై చేసుకున్నవన్నీ మిక్సర్ జార్లోకి యాడ్ చేసుకుని ఫైన్ పౌడర్ కింద గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్నాక ఈ పౌడర్ మొత్తాన్ని ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. గ్రైండ్ చేసిన వెంటనే వేడిగా ఉంటుంది కాబట్టి వెంటనే స్టోర్ చేయకుండా ఇలా ప్లేట్లో ఉంచి కాసేపు చల్లగా అయ్యేంత వరకు ఉంచుకోవాలి.
కాసేపటి తర్వాత చల్లగా అయ్యాక గ్లాస్ కంటైనర్లోకి స్టోర్ చేసుకోవాలి. చిన్నపిల్లలకి పెట్టేది కాబట్టి గ్లాస్ జార్స్ లేదా స్టీల్ జార్స్లో స్టోర్ చేసుకోవడం మంచిది. ఈ Cerelac పౌడర్ త్రీ మంత్స్ వరకు పాడవకుండా ఉంటుంది. కానీ చిన్నపిల్లలకి పెట్టేది కాబట్టి టూ వీక్స్కి లేదా త్రీ వీక్స్కి ఒకసారి ప్రిపేర్ చేసుకోవడం మంచిది. Cerelac ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దాం. స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకుని హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్ బాయిల్ అయ్యేలోపు చిన్న బౌల్ తీసుకుని సెవెన్ ఎయిట్ మంత్స్ బేబీస్కి అయితే one tablespoon, nine plus months బేబీస్కి అయితే one and half tablespoon, పిల్లలు తినేదాన్ని బట్టి ఇంకా యాడ్ చేసుకోవచ్చు. ఇలా Cerelac పౌడర్ వేసుకుని టీ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక ఈ సెర్లాక్ని బాయిల్ అవుతున్న వాటర్లోకి యాడ్ చేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో ఉంచుకునే కుక్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లోకి అస్సలు పెట్టకూడదు. చిన్నపిల్లలకి ఏం చేసినా ఎప్పుడూ లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఇలా స్పూన్తో మిక్స్ చేస్తూ ఉండాలి, లేదా కింద అడగంటేస్తుంది. కొంచెం సాల్ట్ తీసుకుని యాడ్ చేయాలి. సాల్ట్ లేకుండా పిల్లలకి ఫుడ్ పెట్టకూడదు కాబట్టి కొంచెం తీసుకోవాలి. అలానే వన్ టేబుల్ స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేసుకోవాలి. మొత్తం అంతా దగ్గర అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా స్లోగా మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. ఛానల్లో పప్పు దినుసులతో చేసిన Cerelac కూడా ఉంది. మీరు కనుక మిస్ అవుతే వీడియో లింక్ డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను, చెక్ చేసుకోండి. ఇలా దగ్గరగా అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకుని టెన్ మినిట్స్ ఉంచుకోవాలి. ఇలా టెన్ మినిట్స్ తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకుని చిన్నపిల్లలకి తినిపించే గిన్నె తీసుకుని గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ Cerelac తినిపించడం వల్ల పిల్లలు హెల్తీగా అలానే యాక్టివ్గా కూడా ఉంటారు. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.